మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to Shraddha Bhakti channel. Thank you all of you. ఇంతగా కేవలం 30 వీడియోలకే అసలు 1K దాకా వెళ్ళిందంటే చాలా సంతోషం. మరి కొన్ని రోజులలో మానిటైజేషన్ కూడా అవ్వబోతూ ఉన్నది మన ఛానల్. చాలా సంతోషం అండి. ప్రేక్షకులకు అందరికీ కూడా పేరు పేరున కూడా అమ్మవారి యొక్క శుభ ఆశీస్సులు. ఈరోజు మనము మే 2వ తారీఖు అర్ధరాత్రి అంటే తెల్లవారుజామున 1:20 ప్రాంతంలో గురుగ్రహము మేషరాశి నుండి మేషరాశికి స్వస్తి చెప్పి వృషభ రాశిలోకి శుభంగా వెళ్ళబోతూ ఉన్నటువంటి పరిణామం. మరి ఆ రోజు గురువారము గురుగ్రహము తెల్లవారుజామున 1:15 1:20 ప్రాంతంలో సుమారుగా మేషం నుండి వృషభానికి ట్రావెల్ జరుగుతూ ఉన్నది. మరి దీని వలన ద్వాదశ రాశులైనటువంటి మేషము, అదేవిధంగా ఈ యొక్క వృషభము, మిథునము, Karkataka, సింహము, కన్య, తుల, వృశ్చికము, అదేవిధంగా ధనస్సు, మకరము, కుంభము, మీనము, ఈ ద్వాదశ రాశుల వారికి మరి ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఈ యొక్క వీడియోలో పూర్తిగా కూడా క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కర్కాటక రాశి వారు కానీ, వృశ్చిక రాశి వారు కానీ, మిథున రాశి వారు కానీ, మకర రాశి వారు కానీ, మీన రాశి వారు కానీ, కుంభరాశి వారు కానీ శని మూలకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కన్యా రాశి వారికి అయితే వారి బాధ వర్ణనాతీతం గత కొంతకాలంగా. కనుక మరి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము మార్పు వలన ఎలాంటి శుభ అశుభాలు ఉన్నవి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అందరూ కూడా వీడియోను స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి దాకా కూడా చక్కగా కూడా విన్నట్టయితే మంచి మంచి విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అష్టమ శని మూలకంగా 2022 ఆగస్టు నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మామూలు ఇబ్బందులు కాదు, చాలా తీవ్రమైన ఇబ్బందులు. వివాహం జరిగి ఉన్నటువంటి భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, విడాకుల దాకా వెళ్ళినటువంటి సందర్భాలు కూడా ఉన్నవి. కనుక దయచేసి ఓపికగా ఉండండి. గురుగ్రహం మీకు 11వ స్థానానికి రావడం జరుగుతున్నది. 11 అంటేనే లాభస్థానము కనుక మనకు అన్నింటా శుభము జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా వ్యాపారంలో అభివృద్ధులు, అదేవిధంగా విజయ ప్రాప్తి, చక్కటి పదవి కర్కాటక రాశిలో ఎవరైతే ఉన్నారో వారికి మంచి పదవి దక్కేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క ఎలక్షన్స్లో తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ జరిగేటువంటి ఎలక్షన్స్లో మంచి పదవి దక్కేటువంటి పరిస్థితి ఉన్నది ఖచ్చితంగా కూడా. మరి మీకు ఈ యొక్క కర్కాటక రాశికి 11వ స్థానం అంటేనే సూపర్, కీర్తి కావచ్చును, చక్కటి పేరు ప్రఖ్యాతలు కావచ్చును, సన్మానాలు ఇవన్నీ జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. ఇక చూసుకున్నట్టయితే మరలా ఈ యొక్క గురువు గారి యొక్క దృష్టి మిథున మన కర్కాటక రాశి వారికి మూడో స్థానం మీద ఉన్నది. మరి మూడో స్థానం అంటే ఏమనుకున్నాము అనుకుంటే సమాజము, అదేవిధంగా తమ్ముడు, చెల్లె, మరి వారితో ఏమైనా మనీ రిలేటెడ్ విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. సమాజంలో చక్కటి పేరుంటుంది. ఏదో కొన్ని కొన్ని అనూహ్య ప్రమాదాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. వ్యవహార నాశనము కావచ్చును. బంధువులతో కాస్త మాట పట్టింపులకు వెళ్ళకండి. శారీరక శ్రమ మాత్రం అధికంగా ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది. ఈ విషయాన్ని గమనించుకోండి. మరి కర్కాటక రాశి వారికి ఇంకా కూడా చూసుకున్నట్టయితే సప్తమ దృష్టి ఉన్నది. ఏది? గురువుది. సప్తమ దృష్టి అంటే వీరికి పంచమ దృష్టి అవుతుంది గురువు గారిది. పంచమ దృష్టి, పంచమ చూపు పడడం చేత కర్కాటక రాశి వారికి కూడా సంతానం లేని వారికి సంతానం కలిగేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే వీరి పిల్లలు కూడా చక్కగా అభివృద్ధికి వచ్చేటువంటి పరిస్థితి. కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి పిల్లలకు వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఆల్ ఆఫ్ సడన్గా. అదేవిధంగా కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి పిల్లలు అబ్రాడ్ వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక చాలా బాగుంది. మరి ఇక్కడ పంచమ దృష్టితో పాటుగా ఈ కర్కాటక రాశి వారికి సప్తమ దృష్టి కూడా పడుతూ ఉన్నది. ఏడవ స్థానము నీచంగా, నీచ చూపు అన్నట్టు. ఏది? గురుగ్రహము మనకు మకరంలో నీచబడుతుంది కనుక ఆ చూపు మీ లగ్నం మీద ఉండేటువంటి ప్రమాదం ఉంది. ఏం జరుగుతుంది అంటే పలానా దగ్గర అమ్మాయి ఉంది అని చెప్పి తీసుకువెళ్ళిన తర్వాత అయ్యో నచ్చలేదని చెప్పడం కానీ, లేదా మీకు ఎందుకు ఖచ్చితంగా నేను ఈ సంబంధం సెటిల్ చేస్తానని చెప్పి అధిక మొత్తంగా డబ్బు తీసుకొని ఈ యొక్క బ్రోకర్ కానీ ఎవరైనా మధ్యవర్తిత్వంలో ఉండేటువంటి వారు మిమ్మల్ని మోసం చేయడం కానీ, లేదా ఎంగేజ్మెంట్ దాకా అయినటువంటి సంబంధాన్ని దాచిపెట్టి మీకు వివాహం చేయడం కానీ, ఇలా ఒకటి రెండు అని కాదు, సంబంధం విషయంలో ఆచితూచి ముందుకు వెళ్ళండి. మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని కూడా ఒకసారి పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతనే మీరు స్టెప్ తీసుకోండి. ఎందుకు అంటే వివాహానికి సంబంధించినటువంటి విషయంలో కాస్త ఒడిదుడుకులు కానీ మోసపోయేటువంటి పరిస్థితి అయితే కర్కాటక రాశి వారికి గోచరిస్తుంది. చదువు విషయంలో కానీ అన్నింటా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆల్ the best karkataka రాశి వారికి.